Hello everyone, welcome back to RVCtelanganavantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను ఈజీ ప్రాసెస్ కేక్ రెసిపీ చూపిస్తున్నాను. 2 బోర్బన్ బిస్కెట్ ప్యాకెట్స్ అయితే జార్లో తీసుకొని పౌడర్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అదే జార్లో మనం ఒక కప్పు షుగర్ తీసుకొని పౌడర్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ ఇట్లా పౌడర్ చేయడం వలన ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. ఒక కప్పు రవ్వ తీసుకొని కొన్ని పాలైతే పోసి కలపాలన్నమాట. అందులో cup maida, biscuit powder, sugar powder, Eno, ఒక 4 table spoons oil, baking soda, కొన్ని మిల్క్ అయితే వేసి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నీళ్ళు అస్సలు యాడ్ చేయొద్దు అనమాట. గట్టిగా అనిపిస్తే మంచిగా మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే పోసుకొని కలుపుకొని ఇలాగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకోటి కుక్కర్లో నేనైతే ఇది మనం బిందె కింద పెడతాం కదా ఫ్రెండ్స్, కుదురు అంటారు కదా, అదైతే పెట్టాను. ఎలాంటి శాండ్ కానీ సాల్ట్ కానీ ఏది యాడ్ చేయలేదన్నమాట. చూడండి, అట్లా మూత పెట్టేసి కొంతసేపు హీట్ ఎక్కనివ్వాలి. ఆ లోపు మనము ఒక బౌల్ తీసుకొని మొత్తం ఆయిల్ అయితే గ్రీజ్ చేసుకొని అందులో పొడిపిండి, మైదా కానీ గోధుమ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది అందులో అయితే మొత్తం చల్లుకోవాలి ఫ్రెండ్స్. చల్లాక ఎక్స్ట్రా పిండిని అయితే తీసివేసి మనము కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని మొత్తం అందులో యాడ్ చేయాలి. యాడ్ చేశాక ఒక 2-3 టైమ్స్ ఇలా కొడితే అందులో ఎయిర్ ఉంటే పోతుందన్నమాట. చూడండి, కుక్కర్ అయితే హీట్ అయిపోయింది. మనము కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ అయితే అందులో పెట్టాలి ఫ్రెండ్స్. 50 మినిట్స్ అయితే పడుతుంది ఈ రెసిపీ అయిపోయేలోపు. ఓకేనా, చాలా బాగా పొంగుతుందన్నమాట కేక్. చూడండి, నేనైతే ఇందులో పెట్టేసుకున్నాను. తర్వాత బేసన్ గిన్నె అయితే క్లోజ్ చేసిన గాలి పోకుండా. ఆఫ్టర్ 50 మినిట్స్ చూడండి మన కేక్ అయితే ఎలా పొంగిందో ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా చూస్తుంటేనే. అసలు ఈజీ ప్రాసెస్ అనమాట. మనకు అన్నీ ఇంట్లో ఉండేవే ఉంటాయి. అందరి దగ్గర అయితే కేక్ బౌల్ అయితే ఉండదు కదా ఫ్రెండ్స్, ఆర్డర్ చేసుకోవాలన్నా డబ్బులు ఉండే కొంతమంది దగ్గర. సో నేను చూపించిన ప్రాసెస్లో చేసుకోండి. నేనైతే కేక్ తిరిగేసాను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, లోపల స్పంజీ స్పంజీగా అసలు ఎంత బాగుంది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్లో కొత్తగా వస్తే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.